కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు చిత్తూరులో వైసీపీ కార్పొరేటర్లు వైఎస్ఆర్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఈ రోజు చిత్తూరు మున్సిపల్ సమావేశం జరగనున్న నేపథ్యంలో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. మేయర్ ఆముద, ఉప మేయర్ రాజేష్ కుమార్ రెడ్డితో పాటు పదమూడు మంది కార్పొరేటర్లు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత వారికి పార్టీ కండువా వేసి ఆహ్వానం పలికారు. అనంతరం మేయర్ ఆముద మాట్లాడుతూ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయకత్వంలో చిత్తూరు అభివృద్ధికి తమవందరం కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. ఒక విజన్ ఉన్న నాయకుడితో కలిసి పనిచేయడానికి తాము పార్టీలోకి రావడం జరిగింది అన్నారు. అనంతరం ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ ఈరోజు మేయర్ ఆముద, ఉప మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి తమ పార్టీలో చేరడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. అందరూ కలిసికట్టుగా చిత్తూరు నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కాగా ఇదివరకు నగరపాలక సంస్థలు తెలుగుదేశం పార్టీకి చెందిన కార్పొరేటర్లు ముగ్గురు మాత్రమే ఉండేవారు. వైసీపీ కార్పొరేటర్లు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో నగరపాలక సంస్థలో పట్టు సాధించినట్లు అయింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆధిపత్యం సాగుతోంది.
అన్న చూడండి. ఓకే ఓకే అన్నా అన్నా ఓకే అన్నా అన్నా అంత పెట్ట అక్క చూడండి అక్క. ఓకే అదే అన్నా శశి అన్నా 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 చూడన్నా అన్నా.
కౌన్సిలర్స్ కావచ్చు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ రాజేష్ గారు, మేయర్ అముదా గారు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చిత్తూరు పట్టణంకి మున్సిపల్కి సంబంధించిన అనేక మంది మద్దతు తెలియజేయడం జరిగింది. వీరందరినీ అతి త్వరలో పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు దగ్గర పార్టీ జాయినింగ్స్ ఉంటుంది. తేదీ అతి త్వరలో నిర్ణయిస్తాం ఈరోజు కౌన్సిల్ అయినాక. సో ఎవరైతే ఈరోజు వచ్చి ఈ చిత్తూరు నగరానికి అభివృద్ధికి మేము సైతం మేము కూడా మీ వెంటే ఉంటామని ఎవరైతే అందరూ వచ్చి మద్దతు తెలియజేశారో పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చెందకుండా గత ఇరవై
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గురజాల సార్కి మన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన గురజాల సార్ మాట్లాడేటప్పుడు నాతో, అమ్మ నేను అభివృద్ధికి మన టౌన్ అంతా అభివృద్ధి చేయాలని ఆయన ఉద్దేశంగా ఉంది కాబట్టి మేమందరూ సార్తో కలిసి మేము కూడా అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మన గురజాల జగన్మోహన్ గారు మంచి మాస్టర్ ప్లాన్ పెట్టుకున్నారు చిత్తూరుని డెవలప్ చేయాలని. అతని దృష్టి అంతా నేను ఇరవై ఐదేళ్ళ ముందు చూసిన చిత్తూరు లాగానే ఉంది రాజేష్, ఇది దీన్ని ఏదో విధంగా ఖచ్చితంగా డెవలప్ చేయాలి. చుట్టుపక్కల ఉన్న వేలూరు, తిరుపతి ఎంతో అభివృద్ధి చెందింది, మన చిత్తూరు చాలా వెనకబడి ఉందని చాలా బాధపడుతూ చిత్తూరుని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్న మన ఎమ్మెల్యే గారి ఆశ నెరవేర్చాలనే కాన్సెప్ట్తో మా అందరూ కూడా అతనితో కలిసి చిత్తూరు డెవలప్మెంట్ కోసం కష్టపడుతూ పార్టీలో చేరి మన సీఎం గారి దగ్గర కానీ, లోకేష్ బాబు దగ్గర కానీ చిత్తూరు కావాల్సిన ఫండ్స్ గురించి అందరూ కలిసికట్టుగా పోరాడి ఫండ్స్ తెచ్చుకొని చిత్తూరు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈరోజు దొరబాబు సమక్షంలో ఈరోజు పార్టీలో చేయడమైంది. మా సంకల్పం నెరవేరాలని ఆ దేవుని కోరుకుంటూ అవకాశం నమస్కారాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.